నది, గంగా నది కలిసే సంగమ ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ ఒక ఆశ్రమం ఉంది. ఎంతోమంది మహర్షులు అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. విశ్వామిత్రుడు వచ్చాడని తెలిసి వారంతా అక్కడకు వచ్చారు. ఆ ప్రాంతంలో ఉన్న ఆశ్రమంలో విశ్వామిత్ర, రామలక్ష్మణులు ఒకరోజు బస చేశారు. ఆ మర్నాడు గంగానది తీరం దాటి విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు ఒక దట్టమైన భయంకరమైన అడవిలోకి వెళ్లారు. ఆ అడవి చాలా భయానకంగా ఉంది. ఆహ్లాదంగా ఉండాల్సిన ఈ ప్రాంతం ఎలా ఉందేమిటని రాముడు విశ్వామిత్రను అడిగాడు. అప్పుడు ఆ వనం గురించి విశ్వామిత్రుడు చెప్పాడు. ఒకప్పుడు ఆ అటవీ ప్రాంతమంతా ఒక పెద్ద నగరంగా ఉండేది. ఎప్పుడూ ధనధాన్యాలతో, ఎంతోమంది జనాభాతో అద్భుత పట్టణంగా ఉండేది. మలద కరూష దేశాలకు చెందిన ప్రాంతంగా ఉండేది. ఒకప్పుడు వృత్రాసురని దేవేంద్రుడు సంహరించాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించటం వల్ల ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఆ పాపాల వల్ల ఇంద్రుడి శరీరమంతా మలినాలతో నిండిపోయింది. ఆకలి తీవ్రంగా వేసేది. ఆకలిని కరూషం అని కూడా అంటారు. అప్పుడు దేవతలు ఇంద్రుడికి గంగా జలాలతో స్నానం చేయించారు. ఎన్నో వనమూలికలతో మలినాలను తొలగించారు. ఇంద్రుడు శుద్ధి అయ్యాడు. కాని ఇంద్రుడు కంటిన మలినాలు, ఆకలి బాధ భూమికి అంటుకున్నాయి. తన మలినాన్ని, కరూషాన్ని ఈ భూమి భరించింది కాబట్టి ఈ ప్రాంతమంతా ఎప్పుడూ ధనధాన్యాలతో తులతూగుతుందని ఇంద్రుడు వరమిచ్చాడు.